శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా హిరణ్యకశిపుడు తల్లికి వైరాగ్యాన్ని బోధ చేస్తూ ఉన్నాడండి. తల్లి దితి హిరణ్యాక్షుడు చనిపోయాడని, కొడుకు చనిపోయాడని పాపం బాధపడుతూ ఉంది. హిరణ్యకశిపుడు వైరాగ్యాన్ని బోధ చేస్తూ ఉన్నాడు. అంతర్యామికి ఏ లక్షణములునూ లేవు. అతడు హృదయములలో ఈశ్వరుడై ఉండి ఒకరికొకరుగా లక్షణములతో కనిపించును. కర్మమార్గము వలన సంసారము ఏర్పడి జీవులు కలసినట్లు విడిపోయినట్లు కనిపించుచుండును. ఆ కనిపించునట్టి పుట్టుకల చావుల కథలు అనేక విధములు. ఈ పుట్టుకల చావులు ఒక్కొక్కళ్ళకు ఒక్కో రకం, అనేక విధములు. దుఃఖపడుట, వివేకము పొందుట, లేక అవివేకి అయి చింతించుట, పోయిన వారిని స్మరించుకొనుట కూడా అనేక విధములుగా ఉండును. దీనిని బోధించునట్టి ఇతిహాసము ఒకటి ఉన్నది. హిరణ్యకశిపుడు చెబుతున్నాడు, అమ్మా విను, ఒక ఇతిహాసం ఉంది చెబుతున్నాను అంటున్నాడు. దానిని పెద్దలు ప్రేతబంధు యమ సంవాదమని చెప్పెదరు. ఏమంటారండి పెద్దలు ఈ కథను ఏమంటారు? ప్రేతబంధు యమ సంవాదము అదటండి. దానిని వివరించెదను వినుడు. ఉసీనర దేశమునందు సుయజ్ఞుడు అనేటువంటి రాజు కలడు. అతడు యుద్ధమున శత్రువుల చేతిలో చనిపోయెను. అతని దేహము చినిగిపోయి బాణములచే చీల్చబడిన వక్షస్థలముతో నెత్తురు ముద్దగా యుద్ధభూమిలో పడెను. భూషణములు రజనువలే రాలిపడిపోయెను. అనేక రత్నములు తాపిన కవచము దేహమునకు కట్టబడి ఉండెను. మొగమంతయు ధూళిక్రమ్మి రెప్పలు కదలని కన్నులతో జారిపోయిన కేశబంధముతో భీకరముగా ఉండెను. భుజములు రెండును తునిగి పడిపోయి ఉండెను. చివరి క్షణములలో రోషముతో కరచి బిగబట్టిన పెదవి మాత్రము అట్లే ఉండెను. <laughs> చూడండి, చివరి క్షణాల్లో అతను రోషంతో ఉన్నట్ట కరచి పెదవి బిగబట్టి అట్టండి. ఆ పెదవి బిగబట్టిన పెదవి అట్టానే ఉందిట. అట్టి రాజు శవము దగ్గర బంధువులందరూ చేరిరి. వాని భార్యలు గొంతెత్తి ఏడ్చుచూ అతని చేష్టలను గూర్చి ప్రస్తావించుచుండిరి. వారు అతని పాదముల దగ్గర పొరలి చేతులు చాచుకొని గుండెలు మోదుకొనుచూ విలపించుచుండగా జుట్టు ముడులు ఊడిపోయి మెడలలోని హారములు తెగిపడుచుండెను. పాపం భార్యలు బాధపడుతూ ఉన్నారండి.
ఈ రాజ్య ప్రజలకు సంపదలు ఆనందము చేకూర్చుమని నిన్ను రాజుగా సృష్టించిన బ్రహ్మదేవుడు నిర్దాక్షిణ్యముగా పెల్లగించి పారవైచెను. మాకును ఈ బిడ్డలకును ఇక దిక్కెవరు? నీపై ఇంత ప్రేమగల బంధువులను, మిత్రులను, సోదరులను, పుత్రులను విడిచి ఇట్లు పోవుట న్యాయమా? నీ ఎడబాటులో క్షణములు కూడా సంవత్సరములుగా బాధపడితిమే. ఇప్పుడు లోకము దాటి ఇట్లు వెనితిరుగురాని ప్రయాణమున పోయినచో మేమేమి కావలెను? నీ పాదములను దర్శించుటకై అగ్నిజ్వాలలో ప్రవేశింతుము, అగ్నిజ్వాలలలో ప్రవేశింతుము అంటున్నారండి. ఇట్లు శవము చుట్టూను చేరి రాజు భార్యలు దుఃఖించుచుండగా ప్రొద్దుగుంకు వేళైనది. అప్పుడొక బ్రాహ్మణ బాలకుని రూపమున యముడచ్చటకు వచ్చెను. పోయిన వాని చుట్టములను చూచి ఇట్లనెను. యముడొచ్చాడండి, బ్రాహ్మణ బాలకుని రూపంలో వచ్చాడు. వచ్చి వాళ్ళందరితో అంటూ ఉన్నాడు, ఈ పోయినతను, ఈ సుయజ్ఞుడనేటువంటి రాజు ఆ బంధువులతో అంటూ ఉన్నాడు. అంటే ఆ భార్యలు వాళ్ళందరూ ఉన్నారు కదండి. దేహధారులు పుట్టుచుండుట చచ్చుచుండుట అనుదినము చూచుతూనే ఉందురు. అయినను తామేమో చావని వారి వలె చచ్చిన వారిని చూచి ఏడ్తురు. ఇంతకన్నా ఆశ్చర్యమేమి? తెలిసి ఏడ్చుట అనగా ఇదియే కదా. చావన్నచో ఎవ్వరునూ ఇష్టపడరు. ఇష్టపడక ఏమి చేయుదురు? దాగి కొనగలరా? చావంటే ఇష్టం లేదయ్యా, దాక్కుంటే మటుకు చావు రాకుండా ఉంటుందా? దాగి కొనగలరా? తప్పని దానికి ఇష్టపడకుండుట ఏమి తెలివి? ఏమయ్యా, ఒకటి తప్పదు, తప్పనప్పుడు దాన్ని ఇష్టపడటం హాయి కదా. తప్పని దానికి ఇష్టపడకుండుట ఏమి తెలివి? ఎచ్చట నుండి జీవులు పుట్టిరో అచ్చటికేగుట సహజము కాక అసహజమా? ఎక్కడి నుంచి వస్తున్నారో జీవులు అక్కడికి వెళ్ళాలి కదా, మరి ఇది సహజం కదా అంటున్నాడండి. అంటే ఇక్కడ మాస్టర్ అంటున్నారు, ఎచ్చట నుండి పుట్టిరి అను మాటకు ఎవరికి తోచిన కల్పనలు వారు చేయుటయే కాని తెలిసిన వాడెవ్వడునూ లేడు. తెలియుటకు కూడా అచ్చటేమియునూ లేదు. ఏమైనా ఉన్నచో చచ్చుట ఎట్లు సాధ్యము? ఎక్కడి నుండి పుట్టిరి అనేటువంటి మాటకి ఇది తెలిసిన వాడు ఎవరండి? ఎవ్వడూ లేడంటున్నారు మాస్టారు. ఎచ్చటి నుండి పుట్టిరో అచ్చటికి వెళ్తున్నారో అని అంటున్నాం, అందరం అంటున్నాం, బాగానే ఉంది. కానీ ఎక్కడి నుంచేదయ్యా అది ఏమిటి? ఎక్కడి నుండి పుట్టారు అంటే ఎవరయ్యా తెలిసిన వాళ్ళు? ఎవ్వరు లేరు. ఎవరికి తోచిన కల్పనలు వాళ్ళు చేస్తున్నారంతే. ఇంకా అంటున్నారు మాస్టర్, తెలియటకు అక్కడ ఏమీ లేదు. ఇగో ఫలానా చోటు నుంచి పుట్టారు, ఫలానా చోటు నుంచి వచ్చారు అంటానికి అక్కడ ఏమీ లేదంటున్నారు. ఏమైనా ఉన్నచో చచ్చుట ఎట్లు సాధ్యము? పుట్టుటకు ముందు చచ్చుటకు తరువాత ఉన్నదానిని అవ్యక్తమందురు. జాగ్రత్తగా, ఇంపార్టెంట్ పాయింట్ అండి.
మనం పుట్టాం, ఈ పుట్టడానికి ముందు ఎక్కడున్నాం? ఎవరి తెలిసిన వాళ్ళు లేడన్నారుగా, అలాగే బాగుంది. మనం పోయాం, దేహాన్ని వదిలేసిపోయాం కనుక ఎక్కడికి పోయాము? మాస్టర్ అంటున్నారు అవ్యక్తము అంటున్నారు. పుట్టుటకు ముందు చచ్చుటకు తరువాత ఉన్నదానిని అవ్యక్తమందురు. అనగా ఏమియు తెలియదని అర్థము. అవ్యక్తం అంటే ఏంటండి? ఏం తెలీదు, అది అవ్యక్తం అంటే. అందుండి వచ్చిన వారు అందులోనికి పోవుటలో ఆశ్చర్యమేమి? అక్కడి నుంచే వచ్చారో అక్కడికే పోతారు, ఇందులో ఆశ్చర్యమేముంది? ఇంకా చెప్తూ ఉన్నాడండి, ఈ బ్రాహ్మణ బాలకుడి రూపంలో వచ్చినటువంటి Yamadharmaraju చెబుతూ ఉన్నాడు, తల్లిదండ్రులు పోయిన తరువాత బిడ్డలు బ్రతుకుటలేదా? అడవులలో తోడేళ్ల బారిన పడక ప్రయాణము చేయువారు లేరా? అంటే తోడేళ్ల బారిన పడకుండా ప్రయాణం చేసేవాళ్ళు ఉన్నారుగా అడవుల్లో, వారిని ఎవడు రక్షించుచున్నాడు? గర్భమున ఉన్నప్పుడు పోషించువాడెవడు? అడవిలో కూడా వాడే పోషించుచున్నాడు. <laughs> గర్భంలో ఉన్న శిశువుని ఎవరండి పోషిస్తోంది? ఆ గర్భంలో ఉన్న శిశువుని పోషిస్తున్న వాడెవరో అడవిలో కూడా అతనే పోషిస్తూ ఉన్నాడు. ఈ జీవరాశులను ఎవడు సృష్టించి రక్షించి లయము చేయునో అతడాద్యంతములు లేనివాడు. వాడి ఆటగానే మనము పుట్టి పెరుగుచున్నాము. మనము నడిచి వచ్చుచుండగా ధనము వీధిలో పడిపోవును. అది ఒకప్పుడు దొరకవచ్చును, దొరకకపోవచ్చును. అది ఎవరి ఇష్టము? ఏమండి, మన వీధిలో డబ్బులు బారేసుకున్నాము, ఒక్కోసారి దొరుకుతుంది, ఒక్కోసారి దొరకదు. ఏమిటండి ఇది ఎవరిష్టము? ఇదిగో దొరకాలని కానీ దొరకకూడదని కానీ ఎవరిష్టం? దానినే దైవ వశమందురు. అడవిలో ఏ రక్షణము లేని దుర్బలులను బ్రతుకుతున్నారు. అడవిలో ఏ రక్షణ లేని బలహీనులు కూడా బ్రతుకుతున్నారు. అన్ని రక్షణములు పొంది ఇంటిలోనున్నవాడు చచ్చుట లేదా? అది దైవవశమే. ఈ జీవరాశులన్నీయు ప్రకృతి వలన పుట్టుచున్నవి. కాలము చేతను కర్మము చేతను పుట్టుట, జీవించుట, పోవుట జరుగుచుండును. ఇవి ఎవని యందు జరుగుచుండునో వానికి కదలిక లేదు, వాడు శాశ్వతుడు. వానినే ఆత్మ అందురు. వానినొక్కనినే తెలుసుకొనవలెను అంటూ ఉన్నారండి. ఆత్మను తెలుసుకోవాలి, అది చెయ్యాల్సింది. ఈ దేహమనగా పంచభూతములతో చేయబడిన భవనము వంటిది. దేహం ఎట్లాంటిదండి? ఒక బిల్డింగ్ ఉందే, ఆ బిల్డింగ్ లాంటిది. మనం ఒక ఊరికి పోయినప్పుడు అందొక భవనమున బస చేయుదుము. అందు ఎంతకాలముందుము అను విషయము మన పనిపై ఆధారపడి ఉండును కదా.
ముందొక పనిని సంకల్పించి కార్యక్రమము నిర్మించుకొని కదా ప్రయాణము చేయునది. ముందెప్పుడో చేసిన నిర్ణయమును అనుసరించియే మనము ఆ పొరుగురిలో భవనమునందు ఉండుట. మనం ఒక ప్లాన్ చేసుకుంటాం, వేరే ఊరు వెళ్తాం, ఆఫీస్ పని మీదో ఇంకో పని మీదో అక్కడ ఇంట్లో ఉంటాం. ముందే ప్లాన్ చేసుకుంటాం, ఇక్కడ నాకు 4 రోజులు పని ఉంది, ఇదిగో ఈ భవనంలో 4 రోజులు ఉంటాను అని ప్లాన్ చేసుకుంటాం. అట్లే తన పూర్వకర్మయందు జరిగిన నిర్ణయమును అనుసరించి ఒక్కొక్కడు ఎంతకాలము ఆ దేహమున ఉండునో నిర్ణయమగును. కాలపరిమితి పూర్తి అయినంతనే వదలిపోవును. అప్పుడు ఈ దేహము చెడును కానీ అందుండి పోయినవాడు చెడడు. దేహం చెడిపోతుంది, ఆ లోపలున్న ఆత్మ అది చెడిపోదు అంటున్నారు. దేహమున ఉన్నవానికి దేహమునకు గల సామ్యం ఎంతవరకు? కట్టెయందు మండుచున్న నిప్పు కట్టె ఒకటి అనలేంకా? ఆ నిప్పు కట్టె ఒకటి అనలేము కదా. ఇన్ని కట్టెల ఎందును మండుచున్న అగ్ని ఒక్కడే. దేహమందలి శ్వాసయే దేహమనలేము కదా. ఇన్ని దేహములలో శ్వాసగా ఉన్న గాలి ఒక్కడే. ఇన్ని దేహాల్లో శ్వాసగా ఉన్నటువంటి గాలి ఒక్కడే. గొట్టమునందు చోటున్నచో దానిని గొట్టములోని భాగమనలేము కదా. ఒక గొట్టం ఉందండి, ఆ గొట్టంలో చోటుంది, ఇది గొట్టంలో భాగం అంటామా? అనలేంగా. ఇట్లే విడమరచి తెలిసికొనవలెను. ఈ రాజు గాఢ నిద్రలో ఉండగా తమరు మహారాజులని పొగడిన ఎంతో ఇప్పుడు ఏడ్చి కూడా అంతే. ఆయన బాగా నిద్రలో బతికున్నాడు అనుకుందాం, బతికుండి గాఢ నిద్రలో ఉన్నాడు అనుకుందాం. అప్పుడు మహారాజు చాలా మంచివాడని మీరు పొగిడిన ఆయనకి ఆ పొగిడితే ఆ మహారాజుకి ఎంతో ఇప్పుడు కూడా అంతే. అంటే ఇప్పుడు మీరు ఏడ్చి కూడా లాభం లేదు. నిద్రపోవచ్చున్న, ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, నిద్రపోవుచున్న వానితో మాట్లాడుట అనగా దేహముతో మాట్లాడుట. అది ఎంత నిరర్ధకమో ఇప్పుడు శవముతో మాట్లాడుట కూడా అంతే అంటున్నారు. నిద్రపోవుచున్న వానితో మాట్లాడుట, మొరపెట్టుట, విలపించుట చేయు వారిని వెర్రివారనరా? వెర్రివాళ్ళు అంటారు కదయ్యా నిద్రపోతున్న వాళ్ళతో ఇట్లాంటివన్నీ చేస్తే. అట్లే ఇప్పుడు దుఃఖించుచున్న మీరును వెర్రివారు. పూర్వము మీ మొరలాలకించువాడెవడో వాడు ఈ దేహము వదిలిపోయి చాలా కాలమైనది. ప్రాణములు ఎచ్చటికి పోయినని మీరు అడుగవచ్చును. ఎచ్చటి నుండి వచ్చినవో అచ్చటికి పోయినవి, గాలిలోనికి పోయి గాలిగా ఉన్నవి. ఈ గాలి వినలేడు. ప్రాణాలు గాల్లోని నుండి వచ్చినాయి, గాల్లోనికి వెళ్ళిపోయినాయి. గాల్లోనికి పోయి గాలిగా ఉన్నాయి. ఈ గాలి వాడికి వినే శక్తి లేదు, వినలేడు. మీరేదో మాట్లాడుతున్నారు, ఏడుస్తున్నారు, కానీ ఆ గాలి వినలేడు, ఈ గాలి వినలేడు, మాట్లాడలేడు కదా. జీవుడు దేహము కన్నా వేరుగా కొంతకాలము దేహమున ఉండును. ఎందుకుండును? దేహం కన్నా వేరుగా దేహంలో ఉంటాడు జీవుడు. ఎందుకట్లా? ఇంద్రియములను వాడుకొనదలచి ఉండును. ఉన్నప్పుడు ఇంద్రియములతోనూ పంచభూతములతోనూ అలవాటై మచ్చిక అగును. ఈ అలవాటునే లింగదేహమందురు. దాని పట్టున్నంత వరకు నిలబడి ఉండును. పోదలుచుకున్నవాడెవడో పోయిన వెనుక ఈ నడుమ పుట్టినవాడు మాయమగును. ఈ దేహము వేరు, లింగదేహము వేరు. అందున్నవాడు వేరైనప్పుడు మీరెవరికి మొరపెట్టుకొందురు? దేహము పొందవలెనని ఎందాకా జీవుడు సంకల్పించునో అంతవరకే కర్మబంధము. జీవుడి సంకల్పమటండి. దేహం పొందాలి అని ఎప్పటిదాకా జీవుడు సంకల్పిస్తాడో అంతవరకే కర్మబంధము, కర్మయోగము మొదలగునవి. అటుపైన కర్మయోగాదులు వానికి చెందవు. అంటే ఇల్లు వేలం వేశామండి, ఉదాహరణకి ఇల్లు వేలము వేసిన వెనుక ఈ గదిలో మేము పండుకొనడి వారము అనుకొనినను నిష్ఫలమే కదా. ఈ గదిలో మేము పడుకునేవాళ్ళు, ఇల్లు వేలం వేసి వేరే వాళ్ళకి అమ్మేశాం, ఆ తర్వాత ఈ గదిలో మేము పడుకునే వాళ్ళం అనుకుంటే ఏమన్నా ఉపయోగం ఉందా దానివల్ల? లేదు. మీరు ఈ అంశములను గూర్చి ఇంకను మాయలో ఉన్నారు కనుక ఈ దుఃఖము బడలిక కూడా నిష్ఫలమని తెలియలేకున్నారు. మొట్టమొదట ఇంట్లు కట్టుకొనున్నప్పుడు కూడా ఇట్లే ముచ్చటపడి కట్టుకొందురు. తామా ఇంటి యందు శాశ్వతముగా ఉందుమని నమ్మినచో ఇంటిపై ముచ్చట వ్యామోహము పుట్టవు. ఇంటి యందు శాశ్వతంగా ఉంటామని నమ్మినచో ఏమైతుంది? ఇంటిపై ముచ్చట వ్యామోహం పుట్టవుట. అట్లే స్నేహములు, చుట్టరికములు, బిడ్డలు మున్నగు సంబంధములు కూడా. ఈ సంబంధములు నిత్యములు అనుకుంటయే భ్రాంతి. ఇవన్నీ నిత్యమని అనుకోవటం భ్రాంతి అండి. ఏవో పెట్టుకుంటాం సంబంధాలు, భార్య అంటాం, పిల్లలు అంటాం, బావమరిది అంటాము, అన్నదమ్ములు అంటాము, వాడు స్నేహితుడు అంటాం, వాడు శత్రువు అంటాం. ఈ సంబంధములు నిత్యము, పర్మనెంట్, శాశ్వతం అనుకోవటం ఏంటది? అది భ్రాంతి అంటున్నారు. ఇంకా ఒక చక్కటి ఎగ్జాంపుల్ ఇస్తున్నారండి. రైలు పెట్టెలోని ప్రయాణికుడు స్టేషనులో పండ్లు కొని డబ్బులకై రేపు నన్ను కలిసి కొనుము అని చెప్పినచో ఎంత చెల్లునో, దేహమును బట్టి ఏర్పడిన చుట్టరికములు కూడా అంతే చెల్లును. ఏమంటే రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాం, మధ్యలో ఒక స్టేషన్ వచ్చింది, ఆ స్టేషన్లో దిగాం, ఓ 10 నిమిషాలు ఉంటుంది అక్కడ రైలు.
పండ్లు కొనుక్కున్నాం, అక్కడ పండ్లు కొనుక్కొని వాడికి డబ్బులు ఇవ్వాలి కదండి. రేపు నన్ను వచ్చి కలుసుకో అన్నాం అనుకోండి, ఎట్లా ఉంటుందండి? అది చెల్లుతుందా? చెల్లదు. అలాగే దేహమును బట్టి ఏర్పడిన ఈ చుట్టరికములు కూడా అంతే చెల్లును. ఈ జన్మకి వీళ్ళు, వచ్చే జన్మకి ఎవరో. దేహమును బట్టి ఏర్పడిన చుట్టాలు ఈ జన్మలో ఈ దేహానికి సంబంధించిన చుట్టాలు వీళ్ళంతే. స్వప్నములలో చూచినవన్నీ నిజమని ఎందులకు నమ్మకున్నాము? స్వప్నంలో వాడు చూచామండి, మెలకు వచ్చింది, ఆ తర్వాత ఆ స్వప్నంలో కనిపించింది నిజం అనుకుంటామా? అనుకోంగా అది కలరా, నిజం కాదు అని అనుకుంటాంగా మెలకు వచ్చిన తర్వాత. స్వప్నములు నిత్యములు కావు కనుక. ఎందుకని అట్లా స్వప్నంలో వచ్చిన దాన్ని నువ్వు నిజం అనుకోవట్లేదంటే అవి నిత్యములు కావు అవి. అట్లే దేహములు నిత్యములు కావు కనుక దేహ సంబంధములను నమ్ముటకు హేతువు లేదు. ఇట్టి సంబంధములను ముడులు పెట్టుకొనకుండా జీవించవలెను. కర్మ ఉన్నంత కాలము దేహముండి ఆ పైన పడిపోవును. రైలు ప్రయాణము చేయుచున్న బాలకుడు, మాస్టర్ చెప్తూ ఉన్నారండి ఇక్కడ చక్కటి ఎగ్జాంపుల్. రైలు ప్రయాణం చేసేటువంటి బాలకుడు వినోదపడుచూ కాలక్షేపం చేస్తాడట. చక్కగా రైల్లో ఎంజాయ్ చేస్తాడు. ఇంతలో ప్రయాణమైపోవును. అట్లే బంధుమిత్రులు, ఇల్లు వాకిలి, చుట్టరికములు, జనన మరణములు అనువానికి వినోదపడుచూ జీవించవలెను. ఆ రైలు ప్రయాణం లాంటిదే మన ఈ జీవన ప్రయాణం కూడా. ఇక్కడ కూడా ఇల్లు ఉంటుంది, వాకిలు ఉంటుంది, చుట్టరికాలు ఉంటారు, జనన మరణాలు ఉంటాయి. ఆ రైలు ప్రయాణంలో ఆ పిల్లవాడు ఎట్లా అయితే ఎంజాయ్ చేస్తాడో వినోదపడుచూ జీవించాలి మనం కూడా. ఇంతలో జీవితము అయిపోవును. అట్లు కాక చిన్నపిల్లలైతే ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు ఏం చేస్తారండి? పెద్దవాళ్ళు ప్రయాణం చేస్తున్నట్లు జీవితము గడిపినచో పెద్దవాళ్ళు ప్రయాణం చేసినట్లు జీవితం గడపకూడదు. ఎట్లా ప్రయాణం చేస్తారు పెద్దవాళ్ళు? బండి లేట్ అయినది, రద్దీగా ఉన్నది, మెల్లగా పోవుచున్నది, మున్నగు చిల్లర దుఃఖములతో నిండి ఉండును అంటూ ఉన్నారు. ఇంకా చెప్తూ ఉన్నాడండి, ఈ బ్రాహ్మణ బాలకుడి రూపంలో Yamadharmaraju వచ్చాడు. అతను వీళ్ళకు బోధ చేస్తూ ఉన్నాడు. ఈ ప్రకృతి యందు మాయా, త్రిగుణములు, పంచభూతములు మున్నగునవి ఉన్నవి. వాని సంగతి బాగుగా తెలిసిన వారే తత్వజ్ఞులైన ద్రష్టలు. వారికి ఏది నిత్యమో ఏది కాదో తెలియను. వారు సుఖదుఖములను పొందరు. కొందరు స్నేహములు, చుట్టరికములు సుఖములని నమ్ముకొనుట వలన ఎడబాటులో దుఃఖము తప్పదు. స్నేహాలు, చుట్టరికాలు ఇవన్నీ నమ్ముకుంటాం, ఇవన్నీ సుఖములను నమ్ముకుంటాం. అప్పుడు ఏమవుతుంది? ఒకనాటికి ఎడబాటు కలుగుతుంది, అప్పుడు దుఃఖం తప్పదు అంటున్నారు.
ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, సుఖదుఖములపై దృష్టి లేనివాడు సుఖపడును. ఇది సుఖమయ్యా, ఇది దుఃఖము, వీటి మీద దృష్టి లేనివాడు సుఖపడతాట. కానీ సుఖమును నమ్మినవాడు దుఃఖపడును. సుఖాన్ని నమ్ముకోకూడదు, సుఖాన్ని నమ్ముకుంటే దుఃఖం ఎదురవుతుంది. కానీ సుఖ దుఃఖములపై రెండిటిపై తేడా ఆ దృష్టి లేనివాడు చక్కగా సుఖపడతాటండి. చాలా ఇంపార్టెంట్ కొటేషన్ అండి ఇది, మాస్టర్ ఇచ్చిన కొటేషను. ఒక్కసారి మళ్ళీ చెప్తాను. సుఖదుఖములపై దృష్టి లేనివాడు సుఖపడును, సుఖమును నమ్మినవాడు దుఃఖపడును. దీనిని అందువల్ల ఇక్కడ మళ్ళీ దీనిని విడమరిచి చెప్పునట్టు ఒక చిన్న కథ చెప్పేదను వినుడు అంటున్నాడు ఈ Yamadharmaraju. ఒక చిన్న కథ చెప్తాను, పక్షి దంపతుల కథ. ఆ కథ చెప్తాను వినండి అని అంటూ ఉన్నాడు. ఆ అంశము రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.